జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది. ఏమిటి ఈ దినం దేవుని మాట అంటే చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము పదహారో వాక్యం చదివితే అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, నీ సేవకురాలైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు, అత్యధికమైన కోపకారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేనే దీన్ని చెప్పుకొనుచున్నాను అను అన్న మాటలు మనకు అక్కడ కనబడతాయి. పై వచనం చదివామనుకోండి, హన్నా అనబడిన ఈ స్త్రీ ఏలీ దినాలలో షిలోహో ప్రార్థనా మందిరములో చేరి ప్రభుతో బహు వ్యాఖ్యలు పడి ప్రార్థన చేసినట్టు చూస్తాం. ఎందుకు ప్రార్థించింది అంటే, మొదటిగా గొడ్రాలుగా ఉంది, రెండోది పిల్లలు లేనిదిగా ఉంది, మూడోది నిందలు పొందిందిగా ఉంది, నాలుగోది అతిశయపు జీవితంలో కూడా ఉన్నట్లు మనకు అక్కడ పరిచయమే. అయితే ఈ అన్నిటినీ మనసు నుంచుకొని దేవుని సన్నిధిలో కూర్చొని తన హృదయాన్ని చింపుకొని దేవునితో మాట్లాడుతూ ఉంటే ఆ రోజుల్లో ఒక అనుభవం మనకి ఇక్కడ కనబడుతుంది. ఆ రోజుల్లో ఏ అనుభవం అంటే, అప్పట్లో బహుశా ఆడవారు కూడా ద్రాక్షారసం తాగేవాళ్ళు కాబోలు, తాగేవాళ్ళు ఉండొచ్చు. ఎందుకంటే ఏలీ అంటాడు, మద్యంతో ఉన్నావా అన్న మాటలు మనకు ఆ కింద పైన వచనాలు చదివితే కనబడతాయి. అయితే ఆమె అంటది, నన్ను పనికి మాలిన దాసురాలుగా ఎంచొద్దు, అంటే నేను మద్యం తాగిన దాన్నిగా లేను, నాలో ఉన్న గర్వాన్ని, అతిశయాన్ని, మొండితనాన్ని, ఇంటికి పెద్దోడిని పెద్దదాన్ని అన్న ఒక ఒక బలహీనతను అంతటినీ నేను దేవుని ఎదుట ఒప్పుకుంటున్నాను అన్న మాటలు అక్కడ కనబడితే, కింద ఆ మాట మనం చదివితే ఏమనుండదంటే, అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలుల దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన వా దారిన వెళ్ళిపోయి భోజనము చేసి నాటి నుండి దుఃఖముగా నుండుట మానెను అన్న మాటలు మనకు కనబడతాయి. ఇవన్నీ ఎవరి జీవితంలో జరిగి ఉన్నాయి అంటే, ఆనాడు హన్నా అనబడిన ఓ మంచి సాక్ష్యంగా దేవుని కోసం బ్రతికిన, అప్పుడు దాకా బ్రతకపోవచ్చండి, అక్కడి నుంచి బ్రతికింది కదా, చక్కనైన దైవ సేవకుని సమాజానికి అందించింది. దేవుని ప్రణాళికలో ఆ కుటుంబం అంతా చేర్చబడింది. పిల్లరా, ఒకవేళ ఈ పదాన్ని బట్టి, ఈ మాటను బట్టి అందరూ పనికి మాలిన దాన, పనికి మాలిన వాడ అనే పనిలో, అనే పరిస్థితుల మధ్యలో నీ ప్రయాణం ఉన్నదేమో కానీ, ఏమండి, నీవు ఒప్పుకునే ఒప్పందం మనుషులకు తెలియకపోవచ్చు కానీ దేవునికి తెలుసు. దేవునికి స్తోత్రం. దేవుడు నీ మనవి వింటున్నాడు కనుక ఖచ్చితంగా ఆ పదానికి రెట్టింపు మేలునిస్తాడు. ఏమన్నాడు అక్కడ? పనికి మాలిన దానిగా నీ దాసురాల్ని ఎంచొద్దు అన్నమాట ఆమె పలికినట్లు మనకాడ కనబడుతుంది. పిల్లరా, ఈ ఈ ఈ రెండిటి మధ్యలో ఒకవేళ నీ ప్రయాణం ఉంటే, నీ జీవిత ప్రయాణం ఉంటే, దేవుని చెప్తున్న వాగ్దానపు మాట ఏంటంటే, ఖచ్చితంగా నీ మనవి నేను ఆలకిస్తాను. అక్కడ రాయబడ్డ మాట ఏంటంటే, రెండు సార్లు ఏలి నువ్వు క్షేమముగా ఎల్లుము, నువ్వు నీ మనవులన్నీ యెహోవాకు అనుకూలంగా ఉన్నాయి, ఆయన నీ కృప దయచేయను అన్నాడు. కింద ఆమె కూడా అంటది, నీ దృష్టికి నీ నీ దాసురాలనైనా నేను కృపనొందుదునుగాక అని. ఆ కృప నీకు తోడుండుగాక. ఒకసారి ఆలోచించు, కృప లేనిదే పని జరగదు, కృప లేనిదే యేసుప్రభు లేడు. ఆలోచిద్దాం, నీ ఇరుకు ఇక్కటలన్నిటిలో నుంచి ఆ కృపే నీకు క్షేమం దయచేయగాక. మరి ఏ పరిస్థితుల్లో ఈ వాక్యం వింటున్నావో, దేవుని కృప అందరి నిట్టూర్పుల్లో నుంచి నీకు ఆశీర్వాదాన్ని కలుగు చేస్తూ నీవన్నిటినీ విడిచి మరి ప్రభువుని హత్తుకోవాలి. ఈ హన్నా జీవితంలో అన్నింటిని వదిలేసింది, అహంకారం నుంచి దిగేసింది పూర్తిగా. అందుకే దీవెనకు మాదిరిగా దేవుడు చేశాడు. మరి నీ జీవితంలో కూడా ప్రభు కృప దయచేసి అనుమతించి దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరచండి అయ్యా. ఇదిగో హన్నా ప్రార్థించినట్లుగా ఈ బిడ్డలు కూడా ప్రార్థిస్తూ నీ కొరకే పరిపక్వత్వాన్ని ఎతుకుతున్నారేమో, నిట్టూర్పు పరిస్థితులను జీవితం సాగిస్తున్నారేమో, విడుదల కలుగు చేసి కృపనొందిన కుటుంబంగా, కృపనొందిన నాయన సమాజపు ప్రజలుగా, సంఘ ప్రజలుగా ఉండుటకు మీరు దీవించమని, మీ నామను మహిమ తెచ్చుకున్నామని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.